నీకా?
వద్దులే, మీ ఇద్దరు మాట్లాడండి చాలు. బాబాయ్ నువ్వు రా బాబాయ్.
నువ్వు మాట్లాడు.
ఆ, లేదు, నేను కూడా ఆఫీస్.
అమ్మ మాట్లాడతలేదు, సబ్జెక్ట్ మాట్లాడుతున్నాను.
అన్న కెమెరాలో క్యాచ్ అయితే ఏమైనా
నేను ఇప్పుడు ఆడుతుండ్రు.
ఉంది ఉంది నా దగ్గర ఉంది వాట్సాప్ అన్ని. మన నెల్లూరు ఛానల్ వస్తుంటాయి ఈరోజు చూస్తా.
ఇరవై ఎనిమిది దాకా, ఇరవై ఎనిమిది దాకా.
ఇన్కమ్ సర్టిఫికేట్ మనకి కావాలా? ఎందుకంటే ఆమె దగ్గర ఉన్న భూమి వీళ్ళ స్థిరాస్తి వారసత్వానికి లేదు
అదే అదే అదే.
సార్, మీరు బాబాయ్ మళ్ళీ మీరు ఏదో టిప్పు పెట్టిపోతే మేము అన్యాయం బావా?
కాబట్టి అన్న కొడుకులకి వర్తించేటట్టుగా వాళ్ళు గతంలో ఒక స్టేట్మెంట్ కూడా రాశారు.
కాదు రంగమ్మ గారు,
ఆమె డెత్
చెప్పండి సార్.
నేను నా సాయశక్తులా నేనేం ప్రయ- నేను ఎంతవరకు చేయగలను అంతవరకు చేస్తా.
అది ఐదు ఎకరాల సంబంధం.
కరెక్టే సార్, మేము నిన్ను
ఇప్పుడు.
ఇక్కడ చూడండి, అక్కడ కాదు.
అనుమ సముద్రం తెల్లబాడు గ్రామం మాది. రిజిస్ట్రేషన్ పట్టా పొలం అయితే మా మీదకి దౌడు దండం చేసి కర్రలు ఎత్తుకొని కొట్టనాటుకు వస్తారు మా మీదకి. మేమిద్దరం అని దౌడు దండం చేసి మా గ్రామంలో పెద్దలు కానీ చిన్నలు కానీ మొత్తం మా మీదకి దౌడు దండం చేసి వస్తున్నారు. అధికారులు మాత్రం మమ్మల్ని ఇక్కడికి వచ్చి కొలసనీయలేదు, చేయలేదు. మేము వచ్చినాము సర్వే చేసినామని సర్వేర్ గారు మా మీద చెప్తున్నాడు. ఒట్టిదే ఇవన్నీ కూడాను. మాకు వచ్చి మా హద్దులు మాకు చూపించి మా భూమి మాకు కొలత వేసి ఇచ్చి మేము సర్వే ఫీజు కట్టుకున్నాము, అన్నీ చేసుకున్నాము. మాకు ఏ అభ్యంతరం లేకుండా మాది రిజిస్టర్ ల్యాండ్ కాబట్టి మాది కొలిచిమని అడుగుతుంటే రోజు గత ఆరు ఆరు నెలల నుంచి ఇట్టే తిప్పుతున్నాడు.
నా
ప్రతిరోజు ఇక్కడ నిద్రపోని టైం ఒకటే కానీ ప్రతిరోజు ఇక్కడే ఉంటున్నాం మేము. మాకు ఏదైనా కానీ మీరు న్యాయం చేయాలి సార్ అని చెప్తున్నా. చెప్పనా?
హనుమ సముద్రం సార్, మాది హనుమ సముద్రం పంచాయతీ, తెల్లబాడు గ్రామం సార్.
అనుమ సముద్రం.
నాది మూడు వందల తొంభై ఎనిమిది సర్వే నెంబర్లో నాలుగులో మూడు వందల తొంభై ఎనిమిది నాలుగులో నా భూమి ఉంది సార్. నా భూమి మా గ్రామస్తులు నన్ను దౌర్జన్యం చేసి నా భూమి మీద వాళ్ళు దారి ఉందని గ్రా అధికారులు వచ్చినప్పుడు వాళ్ళని అటకాయించి ఇంటికి పంపించేసి నా మీద దౌర్జన్యం చేస్తున్నారు. అధికారులు అందరిని కూడా నేనేం కోరుకుంటున్నానంటే నాకు న్యాయం చేసి నా భూమి సర్వే చేసి నాకు నాలుగు సరిహద్దులు రాళ్ళు వేసి ఇవ్వమని కోరుకుంటున్నా సార్. ఇదే నా విన్నపం సార్. మీరందరూ కలిసి సంతోషంగా వచ్చి నా భూమిని నాకు చూపించాలని నేను కోరుకుంటున్నా సార్. గత ఐదారు నెలల నుంచి నేను సర్వే నెంబర్ బి భిన్నం ఫీజు కట్టుకొని తిరుగుతూ ఉండా సార్. నేను ప్రతిరోజు ఆదివారం తప్ప నుంచి ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు వస్తే సాయంత్రం ఐదున్నరకి ఇంటికి మండల ఆఫీస్ కాడి నుంచి ఇంటికి వెళ్తుండా సార్. ప్రతిరోజు ప్రతి ఒక్కరికి ఈ ఈ మండల ఆఫీస్ కాడ వచ్చే ప్రతి ఒక్కర నా అందరికీ కూడా తెలుసు సార్ నేను ఇక్కడికి వచ్చే విషయం కూడాను. అధికారులు అందరూ కూడా నీ రికార్డు కరెక్ట్గా ఉంది, నీ భూమిని మేము సర్వే చేసి ఇస్తామంటా ఉన్నారు సార్. ఇప్పుడు వాళ్ళు వెనక్కి ఆగిపోతున్నారు సార్. కాబట్టి నా భూమిని నాకు చూపించమని నేను వేడుకుంటుండా సార్. నా భూమిలో ఎటువంటి దారులు కానీ ఎవరికి సంబంధం కానీ ఎవరికీ లేదు సార్. నా భూమిలో నేను ఒక్కన కాబట్టి నన్ను దౌర్జన్యం చేసే కింద వస్తా ఉన్నారు సార్. దీన్ని మీరు పరిశీలించి నా భూమి నా రికార్డు ఉందా లేదా, దీంట్లో రికార్డులో దారులు ఏమన్నా గవర్నమెంట్ దారులు ఇచ్చిందా, దారులు లేవా, పటా భూమా లేకపోతే పంచాయతీదా లేకపోతే మున్సిపాలిటీదా లేకపోతే గవర్నమెంట్ ల్యాండా అనేది ఏమీ తెలియకుండా నన్ను ఈ విధంగా నీ రికార్డు అయితే కరెక్ట్గా ఉందని అంటుండ్రు. నాకైతే ఇప్పుడు సర్వే చేసి నాలుగు పక్కల సరిహద్దులు నాకు చూపించలేదు. పక్కన తిరిగి గ్రామస్తులు వచ్చి ఏదో దౌర్జన్యం చేత దొంగ సంతకాలన్నీ పెట్టించుకొని వచ్చి మాకు దొంగ సంతకాలు, మాకు భూములు లేకపోయేదానికి దారి నా భూమిలో నుంచి వాళ్ళకి దారి ఉండదని అంటుంది సార్. నా భూమిలో నుంచి వాళ్ళకి ఎటువంటి దారి ఎప్పటికీ ఎప్పుడూ లేదు సార్. ఇంతకు ముందు పెద్దల కాలం నుంచి కూడా లేదు సార్. ఇంతకు ముందు కూడా ఈ సర్వే నెంబర్లో ఉండే భూమి మా పిత్రాజితం పెద్దల కాలం నుంచి మా కిందనే భూమి ఉంది సార్. నాది ఈ భూమికి మీరు పరిశీలించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటుండా సార్. అధికారులు అందరినీ కూడా కోరుకుంటుండా.